Welcome back to Bammagari Muchatlu. Hi అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మీరు ప్రతి చోట కంటెంట్, ఒరిజినల్ కంటెంట్ పెట్టండి, ఒరిజినల్గా మాట్లాడండి, ఫేస్ కనపడియండి, అన్నీ చెప్తున్నారు కదండి. ఒరిజినల్గా చేసిన దానికి జీరో ఉంటుందండి. అసలు ఏడొస్తున్నాయి యూసులు? ఏదో షో షో చేసి డ్యాన్సులు వేసే వాళ్ళకి, సాంగ్స్ పెట్టుకున్న వాళ్ళకే కదండి యూసులు కనపడుతున్నాయి. ఇంకేమన్నా కామెడీలు చేసే వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి, పద్ధతిగా ఉండి చేసే వాళ్ళకి ఎక్కడ వస్తున్నాయండి? చెప్పండి మీరు. నేను కామెంట్ చేయండి, కామెంట్లు పెట్టండి అంటే కామెంట్లు పెట్టరు, ఒక్క కామెంట్ కూడా పెట్టరు. కామెంట్లు పెడితే కదండి మేము అసలు ఎలా చేస్తున్నాం మాకు అర్థమయ్యేది, మేమేం ఫీల్ అవ్వము, తప్పు అనుకోము. కామెంట్లు పెట్టండి. 60 సంవత్సరాల వయసులో చేస్తున్నామండి మేము. మేము కూడా ఏదో ఒకటి మీలాగానే బతుకుదామని కదా. వ్యూసులు రావాలి, కంటెంట్ రావాలి, ఓన్ కంటెంట్ రావాలి. ఎలా వస్తాయండి అసలు? ఎక్కడ వస్తున్నాయి? ఓన్ కంటెంట్ చేసిన వాళ్ళకి రావట్లే. అంతా డూప్ డూప్గా డ్యాన్సులు వేసిన వాళ్ళకి, పాటలు పాడిన వాళ్ళకి, వాళ్ళకి వస్తున్నాయి వ్యూసులు. నిజమా కాదండి? మీరు నేను మాట్లాడేది తప్పు అయితే కామెంట్లో పెట్టండి తప్పు అని, రైట్ అయితే రైట్ అని పెట్టండి. హాయ్ అండి, బాయ్.